హాయ్ అండి, ఈరోజు నేను మీకు మా పొలంలో కాసిన మిరియాలు హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఈ మిరియాలు కోసిన దగ్గర నుంచి మిరియాలు తయారయ్యే వరకు కంప్లీట్ వీడియో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మీకు గుర్తున్నట్లయితే ఒక వీడియోలో మిరియాల చెట్టు చూపించాను, ఎన్ని కాసిందో కూడా. ఇప్పుడు ఆ మిరియాలు harvesting రెడీ అయినాయండి, అందుకే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ harvesting చూసే ముందు మీరు కనుక మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ట్యాప్ చేసి ఆల్ ట్యాప్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇదేనండి మిరియాల చెట్టు. అప్పుడు మీరు ఆ వీడియోలో చూసారు కదా, చాలా బాగా కాసింది, చాలా పై ఎత్తు వరకు కాసిందండి. దాదాపుగా ఒక తాడి చెట్టు అంటారు కదా, ఆ తాడి చెట్టుకి ఎక్కింది, అంత పై వరకు కాసింది. అందినంత మట్టుకే కోసామండి, అంత హైటు అందలేదు. ముందు కింద ఉన్నాయన్నీ కట్ చేసేసుకుంటున్నాం. ఈ మిరియాలు హార్వెస్ట్ చేయడానికి మనకి కొన్ని అక్కడక్కడ కాయలు పండుతాయండి. అలా పండి అంటే మొత్తం అన్నీ తయారైపోయాయని అర్థం. ఇప్పుడు కొన్ని కొన్ని పండి అని చెప్పి మొత్తం అన్నీ హార్వెస్ట్ చేసేస్తున్నాం. ఇదే కరెక్ట్ టైం అండి. ఇది ఆర్గానిక్ మిరియాలు. ఈ మిరియాల పాదుకి ఎటువంటి ఫెర్టిలైజర్స్ అవి వేరండి. ఇది పొలానికి బాగా చివర ఉంది, అందుకని దీనికి ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ ఏమీ ఇవ్వరు. ఇది ఆర్గానిక్ మిరియాలు. మా హస్బెండ్ మాది కొబ్బరి కోకో తోట అండి. మా హస్బెండ్ కొన్ని కొబ్బరి కోకో తోటతో పాటు మిరియాల పాదులు కూడా పెట్టారు. కాకపోతే కొన్ని రోజులకి మిరియాలు పెట్టడం వల్ల కొబ్బరి దెబ్బతింటుందని చెప్పి తీసేశారు. అలా తోటంతా తీసేసాక 2-3 మొక్కలు మాత్రం మిగిలినాయండి. అవే కాస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా కాస్తాయి, కానీ కొంచెం harvesting కష్టంగా ఉంటుందని చెప్పి అన్నీ కొయ్యలేరండి. కొంచెం హైట్లో ఉంటుంది, అందులో కింద కూడా తుక్కది ఉంటుందండి. ఆ తుక్కులో అది కొయ్యాలంటే కొంచెం కష్టం. మా పొలంలో కొంచెం పాములు అవి కూడా ఎక్కువే ఉంటాయండి. ఆ తుక్కులో కొయ్యాలంటే కష్టంగానే ఉంటుంది, అందుకని హార్వెస్ట్ చేయరు. చూసారని చెప్పినా పండితే harvesting రెడీ అని కొన్ని కొన్ని పండినాయి కదండి, అలా పండితే హార్వెస్ట్ చేసేయచ్చు. ఈ మిరియాలు మనం బయట కొన్న మిరియాల కన్నా మా పొలంలో మిరియాలు చాలా ఘాటుగా ఉంటాయండి. ఆర్గానిక్ మిరియాలు అవడం వలన మరి ఎందుకో తెలియదు కానీ చాలా ఘాటుగా ఉంటాయి. ప్రతి సంవత్సరం ఇంట్లో మట్టుకి కొద్ది కొద్దిగా వస్తాయండి. ఈ సంవత్సరం కొంచెం శ్రద్ధగా కోసారు, కొన్ని ఎక్కువే వచ్చినాయి, బాగానే వచ్చినాయండి. ఇలా మొత్తం కిందవన్నీ కట్ చేసాక అప్పుడు పై ఎత్తులో కోసారు. ఈ పచ్చి మిరియాలతో రసం చేసుకున్న చాలా బాగుంటుందండి. రసం చేసి కూడా నేను మన ఛానల్లో పెట్టాను. ఈ కింద ఎత్తువన్నీ అయ్యాక పై ఎత్తులో ఒక గొట్టం సహాయంతో కోసారు. కోయడం చాలా టైం పట్టేసిందండి. పై ఎత్తులో ఉండడం వల్ల దాదాపుగా మాకు 2-3 గంటల పైనే పట్టింది కోయడానికి.
మనకి బయట spices దొరికినా ఆ spices అంతా కల్తీ లేకుండా ఉండట్లేదు కదండి. మిరియాల్లో కొంచెం బొబ్బాస్ గింజలు అవి కలపడం వల్ల బయట మిరియాలు అంతగా బాగుండట్లేదు. అదే మా మిరియాలు అయితే చాలా బాగుంటాయండి, చాలా ఘాటుగా చాలా బాగుంటాయి. ఇలా కింద ఎత్తువన్నీ కోసిన తర్వాత ఇప్పుడు పై ఎత్తులో కోస్తున్నారు. పై ఎత్తులో అలా ఒక ఎత్తుగా ఉన్న గొట్టానికి కత్తి సహాయంతో అలా కోసారు. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా మనం కోసాక కూడా చాలా కాయలు మిగిలిపోయినాయండి. దాదాపుగా ఒక పావు వంతు పైన ఉండిపోయినాయి. కొయ్యలాక అలా వదిలేసాం. ఇలా మొత్తం అన్నీ హార్వెస్ట్ చేస్తున్నారు. మా పొలంలో దాల్చిన చెక్క మొక్క ఇంకా యాలక్కాయ మొక్క కూడా వేశారండి. అది ఎప్పుడు కాస్తుందో తెలియదు. ఈ మధ్యనే ఒక సంవత్సరం అవుతుంది వేసి రెండు మొక్కలోని. చూసారా, నేను చెప్పాను కదా తాడి చెట్టు అంత ఎత్తు పెరిగిందని, అది ఎంత హైట్ అయిందో. ఇంకా ఓ 40% మిరియాలు అయితే కొయ్యలేక వదిలేసామండి. కోసిన మిరియాలు అయితే ఇన్ని వచ్చినాయి. కోయడానికి అయితే చాలా కష్టమైందండి. మొత్తాన్ని కష్టపడి కోసేసాం మిరియాలన్నీ. ఇప్పుడు దాన్ని బాగు చేసుకుందాం. మిరియాలు ఎలా చేయాలో చూపిస్తాను. ముందు ఆ మిరియాలన్నీ ఒలుచుకోవాలి. అలాగా మనకి ఇలా పచ్చ కలర్లో వచ్చిన మిరియాలు కూడా మిరియాలు అవుతాయండి. మిరియాలు రావాలంటే మనకి పండిన అవసరం లేదు. కొన్ని పండితే మిరియాలు రెడీ అయిపోయినట్టు అర్థం. ఇప్పుడు తర్వాత కోసిన తర్వాత ఇవన్నీ ఇలా గింజల కింద ఒలిచి పెట్టేసుకోవాలి. ఇలా నేను మొత్తం అన్ని మిరియాలు ఒలిచేసుకున్నానండి. ఒలుచుకున్నాక ఇలా రెడీ అయినాయి. చూసారు, కొన్ని కొన్ని పండు కలరు, కొన్ని పచ్చి కలరు ఉన్నాయి. మొత్తం అన్నీ మన మామూలు మిరియాల్లో అయిపోతాయి. అక్కడ నేను మధ్యలో పెట్టాను చూడండి, అది చెట్టునే ఎండిపోయిన మిరియాలు. చూసారా, మనం ఇప్పుడు ఇవి ఎండబెట్టినా అలాగే వచ్చేస్తాయి. ఇవి చూడడానికి అయితే ఏదో తలంబ్రాల్లో కలుపుకునే వాటిల్లో ఉన్నాయి. చూడడానికి ఎంత బాగున్నాయో. ఈ మిరియాలు ఒక వారం రోజులు ఎండాలి. ఎండాక ఇందులో మనకి క్వాంటిటీ అంతా బాగా తగ్గిపోతుందండి. మొత్తం అన్నీ ఎండిపోయాక చిన్న చిన్నగా అయిపోతాయి. నేను అంత పళ్ళు ఎండబెడితే చివరికి ఇన్ని వచ్చినాయి. ఎండాక క్వాంటిటీ బాగా తగ్గుతుంది. వారం రోజులు ఎండాక అందులో మనం ఒలిచినప్పుడు కొన్ని కొన్ని తయారవని చిన్న మిరియాలు ఉంటాయి. అవన్నీ జల్లెడతో జల్లించేస్తే పైన ఇన్ని మిరియాలు వచ్చినాయి. ఇలా రెడీ అయినాయి అండి మిరియాలు. నాకు ఇవి ఇలా రెడీ అవడానికి 1 వీక్ పట్టింది, ఎండలు బాగున్నాయి కాబట్టి. ఇదేనండి ఇవాల్టి harvesting వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye.